అరెస్ట్ చేయడానికి రండి జవహర్ గారు ఎస్సీ కమిషన్ అయ్యండి, ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు పెట్టేసేసి వాళ్ళు ఎవరో సంబంధం లేని మనుషులు కట్టి మా మీద ఎలాగా చర్యలు తీసుకోమని చెప్పి ఎస్పీకి డిఎస్పీకి అందరూ కంప్లైంట్ ఇచ్చేస్తాడా?
అదే అచ్చిబాబు గారు అచ్చిబాబు గారు మనుషులు దళితులు ఎస్సీ కమిషన్ దళితుల మీద కేసు పెట్టమని ఇచ్చారా గవర్నమెంట్?
దానికి మీకు ముందుగా మీ శాసనసభ్యులుగా మిమ్మల్ని అడగాలని అడుగుతున్నామండి విషయం అది. ఇప్పుడు ఫ్లెక్స్లు అనేవి పర్మనెంట్ కాదండి. ఫ్లెక్స్
ఎన్ని రోజులు పర్మిషన్ అండి? అలా
ఒక కార్యక్రమానికి ఒక కార్యక్రమం, ఒక కార్యక్రమం ఒక కార్యక్రమం ఫ్లెక్స్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఫ్లెక్స్లు చింపేశారని చెప్పి మా మీద దళిత మొత్తం అచ్చిబాబు గారి వర్గం మీద అంటే పెట్ట నియోజకవర్గం అందరి మీద కేసులు పెట్టండి. స్టేట్ ఎస్సీ కమిషనర్ కదండి, మొత్తం నియోజకవర్గం అందరి మీద కంప్లైంట్ పెట్టమనండి.
రెండు వేల పద్నాలుగులో అచ్చిబాబు గారి సూచన మేరకే జవహర్ గారు సీట్ ఇచ్చారండి. మరి నియోజకవర్గ ప్రజలు అచ్చిబాబు గారు ఇక్కడ ఉన్న లోకల్ కేడరు మరి ఆయన్ని ఆ స్థితి ఇచ్చే ఈ రోజు అచ్చిబాబు గారి మీదనే
ఇచ్చిన జనం మీద
మీదనే అరెస్ట్ చేయండి, జైలు వేసేయండి, ఉరులు తీసేయండి అంటాం. ఇదేనా ఎంతవరకు సభ అంటున్నాను మేము. ఏంటిది?
అచ్చిబాబు గారు వర్గమే ఎవిడెన్స్
అదే
గారి గురించి కానీ ఆయన యాక్టివిటీస్ గురించి తెలియని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు.
అంటే ఆయన బ్యాట్ చేయాలనా ఈ ప్రచారాలన్నీనండి.
నిన్న ప్రెస్ మీట్ పెట్టిన ముందు అరెస్ట్ చేయాలండి. మా మనోభావాలు దెబ్బతీశారు వాళ్ళు. జమీందారుని.
కొవ్వూరు నియోజకవర్గంలో ఒక దళితుడన్నా ఆ ప్రెస్ మీట్ లో ఉన్నాడా? కొవ్వూరు నియోజకవర్గం అంతా దళితులంతా ఎక్కడున్నారు? ఎవరెవరన్నా దళిత సంఘాలను తీసుకొచ్చి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసామంటే దాని సభ పెట్టండి అసలు.
సార్, మీరు ఎమ్మెల్యే గెలవడానికి ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన దానికి కారణం మేము అచ్చిబాబు గారు వెనకాతలు ఉండి మేము అందరం కష్టపడే బట్టే కదా సార్. మీరు దళితులు, మీరు కూడా అదే వర్గానికి చెందిన వ్యక్తి కదా. మీకు కూడా ఇంత మెజార్టీ ఇచ్చిన అచ్చిబాబు గారిని ఈ రోజున ఇలా నిలదీయడు, ఇలా ఆయన మీద నిందలేయడం ఎంతవరకు కరెక్ట్?
తప్పుడు ప్రచారం చేయడం కరెక్టేనా? ధర్నా ఆల్ చేయడం కదండి, మేము చేస్తాం. నియోజకవర్గం అంతా కలిసి మేము ధర్నా చేస్తామండి.
కొవ్వూరు నియోజకవర్గం
చేసే మనం ఎలాగ అరెస్ట్ చేస్తారు? ఇంకొంచెం ఏంటండి వీళ్ళందరూ ఎవరండి అసలు?
దయచేసి
వీళ్ళు ఎవరన్నా ఇలా ఎవరన్నా కొవ్వూరు నియోజకవర్గం వాళ్ళ ఇందులో ఎవరైనా కనపడుతున్నాడండి అసలు? మా నియోజకవర్గం గురించి తెలుసా వాళ్ళకి? వీళ్ళు ఎవరు అలా వాళ్ళు ఏ- ఏ ఊరు వాళ్ళు అండి అసలు? ఈ అనకూడదు వాళ్ళు ఎవరు మా కొవ్వూరు వాళ్ళు కాదండి అసలు.
ఒకటి రామచంద్రపురం రోడ్డు,
అసలు ఎవరు కాదండి. ఆ, విన్నామండి మేము. వాళ్ళు ఎవరు ఇక్కడ వాళ్ళు కాదు అసలు.
కుర్రోళ్ళు ఇప్పుడు కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు.
సార్ ఎమ్మెల్యే గారు, ఈ రోజు కూడా ఎంతో మంది ఎస్సీలకి అచ్చిబాబు గారు పొలాలు ఇచ్చి ఎంతో మందిని ఎలా ఆయన ఆదుకున్నారు. ఎలా అలాంటి అయిన మీద ఇలా నిందులేసి ఫ్లెక్సీల గురించి ఒక చీప్ క్వాలిటీ పనుల కింద మాట్లాడతాం.
ఇప్పుడు ఆ నలుగురు మీద ఐదుగురు మీద
ఒకసారి ఉండండి.
అచ్చిబాబు గారు
ఒకసారి
ఫ్లెక్సీ ఈ రోజు ఫ్లెక్సీ వేసేవండి ఒక ఫంక్షన్కి, అది అయిపోయింది, ఇంకో ఫ్లెక్సీ ఇంకో వేసుకుంటారు. ఈ ఫ్లెక్సీ గురించి డైరెక్ట్ గా పేరు అచ్చిబాబు గారిని తీసుకొస్తున్నారు కరెక్ట్ కాదు. ఆయన ఈ రోజు ఆయన ఫ్యాక్టరీలో ఎంతో మందికి వేల మందికి ఉపాధి ఇస్తున్నారు.
దళితులు ఉన్నారండి.
ఇవాళ ఈ రోజు ఎస్సీలు ఎమ్మెల్యే ఎస్సీలు ఎస్సీలు ఎమ్మెల్యేలు అవుతున్నారంటే ఇవాళ ఆయన కాదండి ప్రోత్సాహం.
అందరూ కూడా పొలాలు చేస్తున్నారు.
ఇవాళ ఈ ఎస్సీ ఎస్సీలు అందరూ కూడా ఆయన వెనకాల లేరా? ఇలా అచ్చిబాబు గారిని ఇవాళ- ఇవాళ అచ్చిబాబు గారిని ఇవాళ ఏంటి?
చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళండి. ఎస్సీ ఏ ఉద్దేశంతో ఇచ్చాడో
ఇవాళ హైకమాండ్ తీసుకెళ్ళి చూపించండి.
మాట్లాడాలండి, మీరు మాట్లాడకపోతే మేము మాత్రం రోడ్డు ఎక్కి ధర్నాలు చేస్తామండి.
బాబు గారిని
మేము రోడ్డు ఎక్కి మేము ధర్నాలు చేస్తాం, లేదా మేము అందరం వెళ్తామండి. మా మీద మా దళితుల మీద
ఆయన ఎవరో తెలియనప్పుడు భుజాన్ని వేసుకుని ఇదే అచ్చిబాబు గారు ప్రచారం చేశారు. మేమందరం కష్టపడి పనిచేసాం, ఆయన మంత్రి అయ్యారు, అన్ని చేశారు, జరిగింది కదండి.
మన బాబు గారు కూడా క్లియర్ గా చెప్పారు, కొవ్వూరు నియోజకవర్గంలో రెండో వర్గం అనేది లేదు, ఒక్క ఎమ్మెల్యే గారి మీద బాధ్యత, ఇక్కడ ఎటువంటి గ్రూపులు లేవని క్లియర్ గా చెప్పారండి. అది మనసులో పెట్టుకొని అది మనసులో పెట్టుకొని
వచ్చేదాకా మాత్రం మేము మాత్రం ఇలాగే ఉంటామండి. ముందుగా మీకు చెప్పాలి కాబట్టి రోడ్లు ఎక్కకుండా మీకు చెప్తున్నామండి. ఆ, మాట్లాడండి, మీరు ఎవరితో మాట్లాడినా పర్లేదు, దీని సంగతి ఏంటో తేలాలండి. లేకపోతే మేము విషయం మాత్రం చాలా పెద్ద అయిపోతుంది.
మీరు తేలు సార్, ఈ తేలు వరకు కూడా మీరు ఈ డోర్ టు డోర్ కూడా వెళ్తారు.
మేము రోడ్డు ఎక్కుతామండి. ఎక్కడ ఏ కార్యక్రమం చేయకూడదండి.
ఇంత ఇంత కష్టపడి వర్గాలు లేకుండా పార్టీ
తెలుగుదేశం పార్టీ సంగతి.
గాలులు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి. ఇప్పుడు అచ్చిబాబు గారు అనే వ్యక్తికి ఆయన పేరు ఆయన ఫ్లెక్సీలు తీసేంత ఇది ఆయనకి ఎందుకు
డైరెక్ట్ గా పేరు మెన్షన్ చేస్తారా?
మనమే సిరిపోతుంది కదా గాలి.
ఈ రోజు కొవ్వూరు నియోజకవర్గం.